హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు ఈ వీడియోలో సాయంత్రం పూట కారం కారంగా నోటికి పుల్ల పుల్లగా ఉండే ఒక మంచి బెస్ట్ ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. పల్లీ చాటు సింపుల్గా బయట మనకు స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలనేది చూద్దాం రండి. ఈ పల్లీ చాట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక 1 కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. అంటే మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు పల్లీల క్వాంటిటీ అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ పల్లీల్ని కనీసం 4 గంటల పాటైనా నానబెట్టుకోవాలండి. ఇన్ కేస్ మీకు టైం లేకపోతే ఒక 1 అవర్లో నానాలంటే గోరువెచ్చని వాటర్ ఉంటుంది కదండి, గోరువెచ్చని వాటర్లో పల్లీలు వేసుకొని ఒక 1 అవర్ పాటైనా నానబెట్టుకోండి. ఇలా 4 అవర్స్ నానబెట్టిన పల్లీల్ని ఇప్పుడు ఒక కుక్కర్లోకి వేసుకోవాలండి. ప్రెషర్ కుక్కర్లోకి వేసుకున్న తర్వాతకి ఇందులోకి ఒక 2 కప్పుల వరకు, అంటే మనకి పల్లీలు మొత్తం కంప్లీట్గా మునిగిపోయి కొద్దిగా వాటర్ అనేది వచ్చి పైకి తేలుతూ ఉండాలండి. సో అన్ని వాటర్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాతకి మనం మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసము ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు మనం ఈ పల్లీలు అనేది ఉడికించుకోవాలండి. ఇక్కడ స్టీల్ కుక్కర్ కాబట్టి 3 విజిల్లకి చక్కగా ఉడికిపోయినాయండి. ఇన్ కేస్ మీరు అల్యూమినియం కుక్కర్లో ఉడికించినట్లయితే మీరు కనీసం ఒక 4 విజిల్లు వచ్చేంత వరకైనా పెట్టుకోండి. ఇన్ కేస్ మీరు బౌల్లో ఉడకబెడితే మాత్రం పల్లీలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ నాకు 3 విజిల్లకి చక్కగా పల్లీలు అనేది ఉడికిపోయినాయి. 3 విజిల్ల తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు పక్క పెట్టాలి. ఆ తర్వాతకి కుక్కర్లోని ప్రెషర్ కంప్లీట్గా పోయిన తర్వాతకి మూత తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూసారు కదా, పల్లీలు అనేది చక్కగా ఉడికిపోయినాయి. పల్లీలు చక్కగా ఉడికితేనే మనకి ఈ చాట్ అనేది టేస్టీగా ఉంటుందండి. సో ఇలా ఉడికించుకున్న పల్లీల్ని స్ట్రైనర్లో వేసుకొని అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు మొత్తం కంప్లీట్గా చల్లారాలండి. ఇలా చల్లారిన తర్వాతకి మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్లో రుచికి సరిపడా ఉప్పు కారాన్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ముందుగానే ఇలా సపరేట్గా కలపడం వల్ల ఉప్పు కారం అనేది చక్కగా కలిసిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాతకి దీన్ని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీల్లోకి వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోండి. తర్వాతకి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఇందులోకి చాట్ మసాలా ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, అంటే పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పెప్పర్ పౌడర్ అనేది వేసుకోండి. కంప్లీట్గా ఆప్షనల్ అండి మిరియాల పొడి అనేది. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా ముక్కలకి గింజలేమి లేకుండా చూసుకోండి. గింజలు లేకుండా తీసేసి పైన తోపు వరకే వేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాతకి ఫైనల్గా మనకి ఈ చాట్ అనేది పుల్ల పుల్లగా కమ్మ కొట్టడానికి ఒక అరచెక్క నిమ్మరసాన్ని స్క్వీజ్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటుంది కదా, ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. ఇన్ కేస్ లేకపోతే ఆ ప్లేస్లో మనం ఆ అరచెక్క నిమ్మరసాన్ని పిండుకున్నామంటే మనకి చాట్ అనేది పుల్ల పుల్లగా కారం కారంగా టేస్టీగా ఉంటుందండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాతకి ఒకసారి బాగా కలుపుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్నారంటే మనకి ఈవినింగ్ స్నాక్ పల్లీ చాట్ అనేది రెడీ అండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా క్విక్గా చేయాలన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. జస్ట్ మనం పల్లీలు ఒకటి ఉడికించుకుంటే చాలండి, మిగతా ప్రాసెస్ మొత్తం ఒక 2 నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. సింపుల్ అండ్ టేస్టీ ఈ పల్లీ చాట్ మీకు నచ్చిందా? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో బేకరీ స్టైల్ మసాలా పల్లీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎప్పుడు బేకరీలోనో కాకుండా ఈసారి ఇంట్లో ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి, చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. ఈ పల్లీలని చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 1 కప్పు వరకు పల్లీలు అనేది తీసుకోవాలండి. ఈ రెసిపీకి పల్లీలు అనేది ఫ్రెష్గా ఉండేవి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు శనగపిండి అనేది వేసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు బియ్యపిండి అనేది వేసుకోవాలి. బియ్యపిండి శనగపిండి అనేది బైండింగ్ కోసం అండి. ఆ తర్వాతకి ఇందులోకి రుచికి సరిపడా కారం అనేది వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. ఆ తర్వాతకి ఇందులోకి వేయించి పెట్టుకున్న ధనియాల పౌడర్ ఉంటుంది కదండి, ఆ ధనియాల పౌడర్ని వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సరిపోతుందండి. ఆ తర్వాతకి ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాతకి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం పల్లీలకు పట్టేటట్టు ఒకసారి కలపండి. వాటర్ వేయ ముందుకి కలిపితే మనకు పల్లీలకు అనేది చక్కగా పట్టుతుందన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాతకి ఇందులోకి చిటికెడంతా పసుపు వేసుకోండి. పసుపు నేను ఫస్ట్ వేయడం మర్చిపోయానండి, అందుకనే వేసాను. మీరు ఫస్టే వేసుకొని పల్లీలకు మొత్తానికి పట్టించండి. అలాగే ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ ఏమీ పట్టదండి, జస్ట్ 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే సరిపోతుందన్నమాట. వాటర్ వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. పిండి లూజ్ అయిపోతే మళ్ళీ పిండి వేయడం కానీ లేదా పల్లీలు వేయడం కానీ ఇలా అవుతుందన్నమాట. సో నేను చెప్పినట్టు 2 లేదా 3 టేబుల్ స్పూన్లకి వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. పిండి పల్లీలకు పడితే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న పిండిని పక్క పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాతకి వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదా, ఈ విధంగా పల్లీలు మొత్తాన్ని వేసుకోండి. పల్లీలు ఒక్కసారిగా వేసారంటే ముద్దలు ముద్దలుగా పడుతుందండి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదా, ఫింగర్స్ మధ్యలో పెట్టుకొని కొద్దిగా అటు ఇటు రబ్ చేసుకుంటూ ఈ పల్లీలు మొత్తాన్ని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి పల్లీలు అనేది విడివిడిగా అయ్యి పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా పల్లీలు మొత్తం వేసుకున్న తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 5 నుండి 6 నిమిషాల పాటు మనం ఈ పల్లీలు అనేది ఫ్రై చేసుకోవాలండి. కొంచెం దగ్గర ఉండి నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి పల్లీలు అనేది క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అయినవి లేవో తెలవడానికి ఆయిల్ అనేది ఎప్పుడైతే పొంగు తక్కువ అవుతుందో అప్పుడు మనకి పల్లీలు అనేది ఫ్రై అయిపోయినట్టండి. పల్లీలు వేసినప్పుడు ఆయిల్ అనేది బాగా పొంగుతూ వస్తుంది. పల్లీలు ఫ్రై అయిన తర్వాతకి ఆయిల్ పొంగడం అనేది తక్కువ అవుతుంది అన్నమాట. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మనకి రెసిపీ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన వాటిని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాతకి తీసేసుకోండి. ఇవి వేయడం వల్ల మనకి బేకరీ స్టైల్లో పకోడీ ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. ఇలా చేసుకున్న వాటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీలలో వేసుకొని కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే బేకరీ స్టైల్ మసాలా పల్లీలు ఆర్ పకోడీ రెడీ అన్నమాట. వీటిని ఒక 8 బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే 15 డేస్ వరకు అయినా మనకు ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినవచ్చు అనమాట. సింపుల్గా 5 నిమిషాలు అయిపోయే ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం స్వాతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.